నా పేరు వచ్చేసి రమ్య రవికాంత్ sir. నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని, డిప్యూటీ ఎంఆర్ఓని. ఇప్పుడు సార్ మాట్లాడాను కదా, సార్ లాగా నేను కూడా డిప్యూటీ ఎంఆర్ఓని. బట్ సార్ అంత తెలివితేటలు లేవు నాకు. ఎందుకంటే సారు ఎగ్జామ్ రాసి అందరికన్నా టాప్ ర్యాంకర్, నేను లాస్ట్ నుంచి టాప్. కానీ వెస్టేజ్ని సార్కి నేనే పరిచయం చేసిన. ఇప్పుడు నేను ఎయిటీ నైన్ థౌజండ్ తీసుకుంటున్నా, సార్ ఫార్టీ థౌజండ్. సో ఈ అవకాశం మీలాగానే నేను కూడా ఒక వన్ ఇయర్ పాటు ఇప్పుడు మాట్లాడబోయే డియూసిడి బాలం శ్రీనివాస్ సార్ నా క్లాస్మేట్. సార్ చాలాసార్లు చెప్తా ఉన్నాడు, నేను పంచాయతీ సెక్రటరీగా ఏం సాధించలేదు, ఏం సంపాదించలేదు. సో వెస్టేజ్లో మంచి లైఫ్ ఉంది, సప్లిమెంట్స్ వాడుకున్నాను, ఆరోగ్యం వచ్చింది, డబ్బు వస్తూ ఉంది, ఒకసారి ట్రై చేయంటే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సార్ ఆయన వంక కూడా చూడలేదు. చూస్తామా? నా job deputy M R O, green pen, sir panchayat secretary. So ఎట్లుంటుంది, కొంచెం ఈగో ఉంటుందా లేదా? ఆ ఈగోతోటి నేను చూడలేదు. ఎప్పుడైతే సారు నా ఇంకో ఫ్రెండ్ని జాయిన్ చేశాడు, జాయిన్ చేసిన తర్వాత ఆ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ మా వైఫ్కి ఐడి చేసింది. సో ఆమెకు ఐడి చేసినాక తప్పకుండా మనం రావాలన్నా వద్దా? రావాలి, తప్పదు. ఎందుకంటే తాళం చెవి ఎవరి దగ్గర ఉంటుంది? మేడం దగ్గరే ఉంటుంది. సో మేడం వల్ల మేము ఒక మీటింగ్కి వెళ్ళి ఒక one and half year back two thousand ఇరవై సారీ రెండు వేల ఇరవై నాలుగు మార్చి మూడో తారీఖు బాగా గుర్తుంది సార్. ఒక పెద్ద సెమినారు, రెండు వేల మంది సెమినారు, వండర్ఫుల్ సెమినారు. ఆ సెమినార్కి వెళ్ళడం ద్వారా అప్పటి వరకు ఉన్న నెగిటివ్ మీనింగ్, నెగిటివ్ థాట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకొని నిజంగా దీంట్లో డబ్బులు వస్తున్నాయా అని చెప్పేసి ఒక క్లారిటీ తీసుకొని ఫస్ట్ నేను హెల్త్ కోసమే వచ్చాను సార్. మా మిస్సెస్కి ఆర్థరైటిస్, సో ఆర్థరైటిస్ వల్ల ఈ బిజినెస్లో రావడం జరిగింది. సో మా మేడం ఆర్థరైటిస్కి ఎనిమిది సంవత్సరాల నుంచి సప్లిమెంట్స్ వాడ అది మందులు వాడుతూ ఉన్న తగ్గలేదు. కానీ ఒక సిక్స్ మంత్స్ సప్లిమెంట్స్ వాడటం వల్ల క్యూర్ అయింది. సో ఎప్పుడైతే సప్లిమెంట్స్ వాడటం వల్ల క్యూర్ అయిందో కొంచెం ధైర్యం వచ్చింది. సో డబ్బు సంపాదించాలనే ఆలోచన ఫస్ట్ నుంచి ఉంది ఉంది కాబట్టి గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తే జాబ్ వచ్చింది. సో గవర్నమెంట్ జాబ్లో కూడా ఒక పన్నెండు సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తూ ఉంటే నెలకు అరవై వేలు. ఎంత సార్?
అరవై వేలు.
అరవై వేలు. మరి అరవై వేలు సరిపోతాయా?
సరిపోవు.
సరిపోవు. ఎందుకంటే కారులో తిరగాలనే ఆశ ఉంది, ఇల్లు కట్టాలనే కోరిక ఉంది, సో పిల్లల్ని మంచిగా చదివించాలనే చిన్న చిన్న కోరికలు కూడా తీరట్లే. ఆ అరవై వేలతోటి ఈఎంఐలు పెట్టుకుని ఒక ప్లాట్ కొనుక్కుంటే మళ్ళీ ఇల్లు కట్టాలంటే సర్వీస్ మొత్తము అక్కడ ఈఎంఐలతో అయిపోతుంది అనే ఉద్దేశంతో ఏదన్నా చేద్దాము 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 అనుకున్న టైంలో నాకు ఈ అవకాశం పరిచయం అయింది. సో చాలా మంది ఈ అవకాశం చాలా చిన్న చూపు చూస్తున్నారు సార్. ఇది చిన్న చూపు చూసేది కాదు. ఎందుకు చిన్న చూపు చూసేది కాదంటే ఒక ఆయమ్మ నిలబడితే ఈరోజు నాలుగు లక్షలు తీసుకుంటా ఉంది.
ఒక ఆయమ్మ, రెండో తరగతి చదివిన ఆయమ్మ ఈరోజు ఇంటర్నేషనల్ ఫిగర్. సో వెస్టేజ్లో ఉన్న ప్రతి ఒక్కరికి బీబీ అంటే తెలుసు. మరి ఆ బీబీ ఏం చేసిందంటే సప్లిమెంట్ కోసం సప్లిమెంట్స్ వాడుకుంటూ వెస్టేజ్లో నిలబడి ఈరోజు గట్టిగా నాలుగు సంవత్సరాలు అప్లైనర్ చేయి పట్టుకొని ఎండొచ్చినా వానొచ్చినా ఎవరు పిలిచినా వచ్చినా రాకపోయినా నిలబడితే ఈరోజు నాలుగు లక్షలు తీసుకుంటా ఉంది సార్. ఎనిమిది వేల జీతం ఎక్కడా, నాలుగు లక్షలు నెలకి ఇన్కమ్ ఎక్కడా? ఈరోజు నాలుగు లక్షలు సంపాదించాలంటే డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు, బీటెక్లు, అవునా కదా? ఎన్ని టెక్లు ఉన్నా కూడా బయట ఇరవై వేలే ఇస్తా ఉన్నారు. అందుకని ఎక్కువ ఇస్తున్నారా? ఇవ్వ ఇవ్వటానికి అవకాశమే లేదు. ఎందుకంటే కాదు అంటే నీ వెనకాల వంద మంది లైన్లో నిలబడుతున్నారు నీ ఉద్యోగం చేయడానికి. సో కాంపిటీషన్ పెరిగిపోయింది. ఒకప్పుడు గవర్నమెంట్ జాబ్ కోసం ఎంతో ఓపిక్గా ప్రిపేర్ అయ్యే మనము ఈరోజు జాబ్ కోసం ప్రిపేర్ అవుదామన్న నోటిఫికేషన్ లేవు. ఉన్నాయా? లేవు. లైఫ్ అంతా పాడైపోతా ఉంది. సో ఇటువంటి ఒక గొప్ప అవకాశం పట్టుకొని చాలా మంది సక్సెస్ అయ్యారు సార్. సో టైం లేదు, సో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాం కాబట్టి సో మన గ్రేట్ లీడర్ని ఇన్వైట్ చేసుకుందాం. నేనైతే ఈరోజు లీవ్ పెట్టి మరీ సీరియస్గా పనిచేస్తా ఉన్నా. నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ కల్లా ఐదు లక్షలు తీసుకోవాలని చెప్పి గోల్ పెట్టుకొని పనిచేస్తా ఉన్నా. Thank you sir, thank you very much.